నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం మేయర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కవితక్క నిన్న రావటం జరిగింది. సారీ, కవితక్క అంటున్నా, కవితక్క కాదు తైతక్క. తైతక్కలాడటానికి వచ్చి తైతక్కలాడినట్టుగానే మాట్లాడింది. ఎందుకంటే కళ్ళుండి చూడలేని కబోదిలాగా ఈరోజు ఖమ్మం జిల్లా అభివృద్ధి గురించి, మంత్రుల గురించి మాట్లాడటం నిజంగా సిగ్గుచేటు అనమాట. ఎందుకంటే ఈరోజు కవితక్క మాట్లాడిన మాటల్లో ఒక్కటి కూడా నిజాలు లేవు. మీరు ఆ రోజు పది సంవత్సరాలు అధికారంలోకి అబద్ధపు మోసపూరిత మాటలతో వచ్చి ఒక్క పని కూడా చేయకపోగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి విమర్శించే అంత నైతిక హక్కు కూడా నీకు లేదు. నువ్వెందుకు మాట్లాడినవో కూడా మాకు అర్థం కావట్లేదు. రా, నువ్వు మామూలు నీ నాయకుల దగ్గరికి కాదు, మా దగ్గరికి రా. ఖమ్మంలో అభివృద్ధి ఏం జరుగుతుంది, ఖమ్మం జిల్లాలో ఏం జరుగుతుంది అనేది మేము చూపిస్తాం. ఈరోజు సన్న బియ్యం వల్ల నువ్వు పేదవాళ్ళ ఇంటికి రా, బడాబాబుల ఇంటికి కాదు పోవాల్సింది. పేదవాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడిగితే చెప్తారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందనేది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాల్ని ప్రవేశపెడితే నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావో, కళ్ళుండి కబోదిలాగా మాట్లాడుతున్నావో మాకు అర్థం అవ్వట్లేదు. ఇంకొక విషయం, కవితక్క ఒక్కటే మాట మాట్లాడింది, ఏమంటే మహిళలకు ఏం చేయలేదని. ఏం చేయలేదు మహిళలకి? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండో రోజే మహిళలకి ఫ్రీ బస్ సర్వీస్ ప్రవేశపెట్టింది. అంతేకాకుండా ఈరోజు మహిళలందరూ కూడా ఆర్థిక అవసరాలకి పనికొచ్చే విధంగా మహిళల్నే మహారాణులుగా చేయాలి, వాళ్ళకి ఆర్థిక స్వావలంబన కల్పించాలని చెప్పేసి ఈరోజు వాళ్ళకి ఇందిరా డైరీ అనేది ఖమ్మం జిల్లాలో బోనకల్ మండలంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టడం జరుగుతుంది. దాంతోపాటు మహిళలకి ఈరోజు రెండు వందల యూనిట్ల వరకు గ్యాస్, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇవ్వటం జరిగింది. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవి వచ్చింది. ఇవన్నీ మీకు కనిపించట్లేదా? మీ కళ్ళు పోయినాయా అని అడుగుతున్నాం. లేదా మీ నాయకులు మీకు చెప్పట్లేదా? నువ్వు లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని లిక్కర్ రాన్లాగా పేరు పొంది నువ్వు కొన్ని నెలలు తీహార్ జైల్లో ఉండొచ్చి నీదేదో నువ్వు చూసుకోక ఎందుకమ్మా వచ్చి ఖమ్మం ప్రజల్ని గెలుపుతావు? ఖమ్మం ప్రజలు ముగ్గురు మంత్రుల గురించి కాదు, కనీసం ఖమ్మం కాంగ్రెస్ కార్యకర్త గురించి కూడా మాట్లాడే హక్కు కానీ నైతిక హక్కు కానీ నీకు లేదని చెప్పేసి తెలియజేసుకున్నాం. ఈరోజు నువ్వు మాట్లాడిన మాటలు, ఈరోజు మేము ఎందుకు మాట్లాడుతున్నామంటే నువ్వు మాట్లాడిన ఒక్క మాట కూడా నిజం లేదు, కరెక్ట్ లేదు కాబట్టి. ఇంకొకటి, సత్తుపల్లి లింగాల్లో నువ్వు మాట్లాడుతూ నువ్వు మాట్లాడింది బీజేపీ నాయకుల్ని తలుచుకున్నావు, సత్తుపల్లి నాయకుల్ని, మా కాంగ్రెస్ నాయకుల్ని తలుచుకున్నావు. లాస్ట్కి నీ పక్కనోళ్ళు చెప్తే నువ్వు సండ్ర వెంకట వీరయ్య గారి పేరు చెప్పినావు. అంటే నీకు సత్తుపల్లి అనగానే గుర్తొచ్చేది ఎవరంటే కాంగ్రెస్ నాయకులు. అదొక్కసారి తెలుసుకో. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నీ ఇష్టం వచ్చినట్టు పోవటానికి వేరే వేరే జిల్లాలు కాదు, ఇది కాంగ్రెస్ జిల్లా, ఖమ్మం జిల్లా. ఇకపోతే భద్రాచలంలో మాట్లాడింది ఏంటంటే, భద్రాచలంలో మళ్ళీ ఉప అసలు ఉప ఎన్ని ఎందుకు ఎందుకు వస్తుంది? నిన్ను మిమ్మల్ని మీ పార్టీని మోసం చేసి వెంకట్రావు గారు పార్టీ మారారు అంటున్నారు. అసలు మీ పార్టీని మీరు కదా మోసం చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీ దాంట్లోకి తీసుకొని మీరు కదా ఫామ్ చేసింది. ఆ రోజు దళిత ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పి మీ నాన్న ఆ చైరెక్కి మీరు చేసిన పనులన్నీ కూడా ప్రజలకు తెలియదు అనుకోవద్దు. ఇంకోటి ఏంటంటే మీరు ఆ పనులు చేసేది కాక ప్రజల కోసం మీరు ఏం చేశారని అడుగుతున్నాం. రైతుల గురించి మాట్లాడుతున్నారు. ఆ రోజు మీ నాన్న వనగండ్ల వాన వచ్చి మొక్కజొన్న పంటలు పాడుతున్నాయంటే ఖమ్మం జిల్లా వచ్చి అంతిస్తాం ఇంతిస్తాం అని చెప్పి అటునుంచి అటే పోయిండు, కానీ ఇంతవరకు కనీసం ఆ పంట నష్టం ఇచ్చిన పాపాన పోలేదు. కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం అనుకోని వరద నష్టం వస్తే ఆ వరద నష్టం ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో కూడా వరద నష్టం వేసి మళ్ళీ వరదలు రాకుండా ఉండటానికి ఖమ్మం ప్రజలకి ఏ విధంగా చేయాలో ఆ ఆ దిశగా వెళ్తున్నటువంటి మా మంత్రుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. నీకు ఏం హక్కు ఉంది, నీకు ఏం అర్హత ఉందని చెప్పేసి నువ్వు వచ్చి వాళ్ళ ఖమ్మం జిల్లా ప్రజల కోసం మాట్లాడుతున్నావు, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నావు. రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే అంత నీకుందా అసలు? జపాన్లో ఉంటే ఏంటి, జపాన్ ఎందుకు వెళ్ళారు ఆయన? ఇక్కడ మీరు చేసిన అప్పుల కుప్పం లాంటి రాష్ట్రంలోకి మళ్ళీ పెట్టుబడులు తీసుకురావడానికి ఈరోజు జపాన్ వెళ్ళారు, అంతేగాని అక్కడ ఏదో ఎంజాయ్ చేయడానికి వెళ్ళలేదు. మీకులాగా చాపర్లెక్కి తిరగట్లేదు మా నాయకులు. కానీ ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈరోజు ప్రజల్లో ఉంటున్నారు. వాళ్ళు లాస్ట్ టైం మీ మీ ప్రభుత్వంలో వాళ్ళు చాపర్లెక్కి తిరిగారు, కానీ ఈ ప్రభుత్వంలో వాళ్ళు ప్రజల మధ్య ఉంటున్నారు నాయకులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ. అలాంటి పాలన ఈరోజు ప్రజాపాలన అందిస్తుంటే కంటగింపుగా ఉండి కళ్ళు చూడలేక నువ్వు మాట్లాడుతున్న మాటల్ని బేషరతుగా నువ్వు వెనక్కి తీసుకోకపోతే మాత్రం ఇంకొకసారి ఖమ్మం జిల్లా కూడా రావని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మాట్లాడటానికి నాలుక, పట్టుకోవటానికి మైకు, చెయ్యి కూడా ఉండదని చెప్పేసి మేము గంటాపుగా చెప్తూ మళ్ళీ ఇంకొకసారి ఖమ్మం జిల్లా వస్తే నువ్వు ఒక్కసారి ఖమ్మంలో ఏం అభివృద్ధి జరిగింది తెలుసుకొనిరా, లేకపోతే అసలు రామాకని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ఎవరు మాట్లాడతారు?